Breaking news. Telangana రాజకీయాల్లో కొత్త పరిణామం. చంద్రబాబుతో మల్లారెడ్డి, తీగల కృష్ణారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి భేటీ. ఏపీ సీఎంను మనవరాలి వివాహానికి ఆహ్వానించిన మల్లారెడ్డి త్వరలో టీడీపీలో చేరనున్నట్టు తీగల ప్రకటన. మల్లారెడ్డి కూడా టీడీపీలో చేరతారా? తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈరోజు టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు మాజీ మంత్రి, బీఆర్ఎస్ సీనియర్ నేత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడైన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, వారితో పాటు హైదరాబాద్ మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి కూడా చంద్రబాబుతో భేటీ అయిన వారిలో ఉన్నారు. మర్రి రాజశేఖర్ రెడ్డి కూతురు వివాహానికి ఆహ్వానించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబును కలిశారు. అయితే ఈ సందర్భంగా రాజకీయాలపై కీలక చర్చలు సాగినట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో డీలా పడిన టీడీపీకి పూర్వవైభవం వచ్చేలా ఉంది. దీనికి కారణం చంద్రబాబుతో భేటీ తర్వాత హైదరాబాద్ మాజీ మేయర్, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ నేత తీగల కృష్ణారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కారణంగా చెప్పుకోవచ్చు. చంద్రబాబును కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన తీగల కృష్ణారెడ్డి త్వరలోనే టీడీపీలో చేరనున్నట్టు ప్రకటించారు. హైదరాబాద్ అభివృద్ధి చెందింది అంటే తెలుగుదేశం చంద్రబాబు వల్లనే సాధ్యమైందన్న ఆయన తెలంగాణలో ఇంకా టీడీపీ అభిమానులు చాలామంది ఉన్నారు. తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తాం అన్నారు. తాను త్వరలో టీడీపీలో చేరనున్నట్టు వెల్లడించారు. చంద్రబాబుతోనే నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత అనేక కష్టాలను ఎదుర్కొని మరోసారి చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాటి ఎన్టీఆర్ పాలన మళ్లీ రావాలని, తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు మళ్లీ అధికారం దక్కాలనే చంద్రబాబును కలిశాం అన్నారు. హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేసింది చంద్రబాబే, దానికి సాక్ష్యం నేనే అన్నారు. నేను మేయర్గా ఉన్న సమయంలో హైదరాబాద్కు ఎన్నో అవార్డులు వచ్చాయని వెల్లడించారు. ఈ సందర్భంగా మీడియా ప్రశ్నకు సమాధానమిస్తూ త్వరలోనే టీడీపీలో చేరతానని ప్రకటించారు. అయితే టీడీపీలో వంద శాతం చేరతానంటూ తీగల కృష్ణారెడ్డి ప్రకటించిన సమయంలో ఆయన పక్కనే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. కానీ ఈ వ్యవహారంపై స్పందించడానికి నిరాకరించారు మల్లారెడ్డి. మీడియా వెంటబడి ప్రశ్నిస్తే తాను తన మనవరాలి పెళ్లికి ఆహ్వానించడానికి చంద్రబాబును కలిసినట్టు పేర్కొన్నారు. కానీ అంతా ఒకేసారి చంద్రబాబుతో సమావేశం అయ్యారు. తీగల కృష్ణారెడ్డి టీడీపీ చేరడం ఖాయమైపోగా మల్లారెడ్డి అడుగులు ఎటువైపు పడతాయనేది చర్చనీయాంశంగా మారింది. టీడీపీలోనే రాజకీయ జీవితం ప్రారంభించిన మల్లారెడ్డికి, ఆయన కుటుంబానికి టీడీపీ అధినేత చంద్రబాబుతో మంచి అనుబంధం ఉంది. రాష్ట్రంలో చోటు చేసుకున్న తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు, ఇలా ఆయన కుటుంబం మొత్తం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరుతోందా అనే చర్చగా హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడను అని, ఆ తర్వాత ఏదైనా ఉంటే చెబుతామంటూ మల్లారెడ్డి చెప్పినట్టుగా తెలుస్తోంది.
మొత్తంగా ఈ భేటీ తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది. కాగా టీడీపీలో ఉండి హైదరాబాద్ మేయర్గా పనిచేసిన తీగల కృష్ణారెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి మహేశ్వరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇక గత ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. మరోసారి టీడీపీలో చేరడం ఖాయమని స్పష్టం చేశారు.
తో పాటు చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ జీవిత ప్రస్తావన మొదలైంది. అనేకమైనటువంటి ఒడిదొడుకులతోని తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎన్నో కష్ట కష్టాలు పడి ముఖ్యమంత్రిగా మళ్ళొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషమైన విషయం. ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్ళీ రావాలని, ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది.
Michael, please down.
అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవ్వరు కాదనలేరు, సాక్ష్యం నేనే. ఈ హైదరాబాద్ నగరంలో clean and green the best city award, the best tourism award తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేస్తానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేను అందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు టీడీపీలోకి వెళ్తారా sir?
Hundred percent.
For more news updates, watch Red Today channel. Please subscribe.